Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను విజయ్. ఏదైనా రోడ్డు యాక్సిడెంట్ జరిగినప్పుడు లేదంటే ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు, ముఖ్యంగా అరుదైనటువంటి బ్లడ్ గ్రూప్స్ కావాల్సినటువంటి సమయంలో చాలా ఇబ్బందులు పడుతుంటారు పేషెంట్స్, వారి తరపున ఉన్నటువంటి కుటుంబ సభ్యులు. అయితే ఇలాంటి సమయంలో private hospitals, private blood banks వారిని దోచుకు తినేటువంటి పరిస్థితి ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉంది. అయితే వీటికి అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే చాలా చోట్ల ఏదైతే రేర్ బ్లడ్ గ్రూప్స్ ఉంటాయో ఆ బ్లడ్ గ్రూప్ సంబంధించినటువంటి బ్లడ్ కావాల్సిన సమయంలో ఒకవేళ రక్త మార్పిడి అంటే ఆల్రెడీ బ్లడ్ డోనర్స్ ఎవరైనా బ్లడ్ ఇచ్చి మళ్ళీ తిరిగి వారికి కావాల్సినటువంటి బ్లడ్ గ్రూప్ని తీసుకునేటువంటి క్రమంలో పెద్దగా ఛార్జెస్ అయితే వసూలు చేసేటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ బ్లడ్ డోనర్ ఎవరు ఉండరు, అదే గ్రూప్కి సంబంధించినటువంటి బ్లడ్ని ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అన్నప్పుడు ఖచ్చితంగా మూడు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు కూడా కార్పొరేట్ హాస్పిటల్స్, అందులో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్స్ దోచుకునేటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అంటే ఏదైతే drugs control general of India ప్రకటించిన దాని ప్రకారం ఇకపై ఖచ్చితంగా దీనికి అడ్డుకట్టు వేస్తూ ఎవరైతే అక్రమంగా వసూలు చేస్తున్నారో వారికి సంబంధించి కట్టడి చేస్తూ కూడా కొన్ని రోజుల కిందటే ఒక క్లియర్ కట్గా ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఒక్కొక్కరు కూడా ఇకపై తెల్ల రక్త కణాలు లేదా ప్లాస్మా వంటి వాటిని సపరేట్ చేసి దాన్ని డొనేట్ చేసిన వారికి ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ ప్రాసెసింగ్ ఫీజును మాత్రమే తీసుకోవాలి తప్ప స్టోరేజ్ ఫీ ఫీజుని ఎక్కడా కూడా వసూలు చేయకూడదు అంటూ కూడా డ్రగ్ కంట్రోల్ ఆఫ్ ఇండియా అనేది కొన్ని ఇన్స్ట్రక్షన్ అయితే మాత్రం ఇచ్చిందని చెప్పాలి. ఆయా రాష్ట్ర విభాగ విభాగాలకు సంబంధించినటువంటి ఏదైతే డ్రగ్ కంట్రోల్కి సంబంధించినటువంటి ఎవరైతే ఉంటారో ఆ అథారిటీ ఉంటుందో ఆ అధికారులకు క్లియర్ కట్గా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అదేంటంటే రెండు వందల యాభై నుంచి కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే బ్లడ్ గ్రూప్ను ఎవరైనా ఆ బ్లడ్ గ్రూప్ ఉన్నటువంటి వారు ముందుగా బ్లడ్ డొనేట్ చేసి అదే గ్రూప్కి సంబంధించినటువంటి బ్లడ్ను ఆ వారికి సంబంధించినటువంటి పేషెంట్కి ఇచ్చేటువంటి క్రమంలో కేవలం ప్రాసెసింగ్ ఫీజును మాత్రమే వసూలు చేయాలి. అందులో కూడా రెండు వందల యాభై నుంచి పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే వసూలు చేయాలి అనేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే రెండు వందల యాభై నుంచి కేవలం పదిహేను వందల యాభై లోపు, అంటే అంతకు మించి కానీ వసూలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామంటూ కూడా ప్రభుత్వం హెచ్చరించినటువంటి పరిస్థితి. అంటే మరో మరికొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ చూస్తే రేర్ గ్రూపు ఏ ప్లస్ కావచ్చు, ఏబీ ప్లస్ కావచ్చు, అలాగే ఏ నెగిటివ్ కావచ్చు, బి నెగిటివ్ కావచ్చు, అలాగే ఏబి నెగిటివ్ కావచ్చు. ఈ గ్రూపులు చాలా వీటిలో ఇవి చాలా డిమాండ్ అయినటువంటి గ్రూప్స్ కావడంతో ఒక్కొక్క బ్లడ్ గ్రూప్కి చాలా దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల లక్ష రూపాయలు సైతం వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. రేర్ గ్రూప్స్గా ఏ బ్లడ్ గ్రూప్స్ అయితే ఉంటాయో వాళ్ళ దగ్గర నుంచి ఆ పేషెంట్స్ సంబంధించినటువంటి వారి తాలూకాకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, పేషెంట్స్ నుంచి లక్షల రూపాయలు గుంజుతున్నటువంటి పరిస్థితి. ఇది ఒక పెద్ద మాఫియా కూడా కూడా కొన్ని చోట్ల ఉన్నటువంటి పరిస్థితుల్లో వాటికి అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం ఇప్పుడు ఈ డ్రగ్ కంట్రోల్ ఆఫ్ ఇండియా చేసిందనే చెప్పాలి. ఎవరైనా ఇకపై ఏ కార్పొరేట్, ఎంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ అయినా సరే పదిహేను వందల యాభై రూపాయలకు మించి ఇకపై బ్లడ్కు బ్లడ్ ఒకవేళ డొనేషన్ చేసినా చేయకపోయినా ఎంతకు మించి వసూలు చేయడానికి లేదు అంటూ కూడా ఇప్పటికే అధికారులు ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇకపై రక్తదాతలు అప్రమత్తంగా ఉండి ఏదైనా అలాగే పేషెంట్స్ ఇబ్బందుల్లో ఉన్నటువంటి నిరుపేద పేషెంట్స్కు ఈ విధంగా కార్పొరేట్ హాస్పిటల్స్ దోపిడీ చేసేటువంటి ప్రయత్నం చేస్తే వెంటనే డ్రగ్ కంట్రోల్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి అధికారులకు, ఔషధ నియంత్రణకు సంబంధించినటువంటి అధికారులకు ఫిర్యాదు చేయొచ్చు. మీ మీ స్థానికంగా ఉన్నటువంటి ఆయా కార్యాలయాల్లో కూడా ఆ అధికారులకు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. Thank you thank you so much.